చిత్రమూలం అంటే చాలా చిత్రంగా ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు మనం ట్రై చేయకూడదు, కానీ మనం చాలా సున్నితం అయిపోయాం. పూర్వం వాళ్ళు చాలా మొరటుగా ఉండేవారు, స్కిన్ చాలా హార్డ్గా ఉండేది. అంటే ఎక్కువ వ్యవసాయం పనిలో ఉన్న వాళ్ళకే స్కిన్ చాలా హార్డ్గా, అరికాల పాదాల్లో స్కిన్ చాలా హార్డ్గా ఉండేది, అరిచేతిలో స్కిన్ హార్డ్గా ఉండేది. ఆడవాళ్ళు ఎక్కువ పనులు తోమడం అవి చేయడం వల్ల వాళ్ళకు కూడా కొంచెం స్కిన్ హార్డ్గా ఉండేది. వాళ్ళు చేసుకునేవారు. ఎలా తెలుసండి, మోకాలు నొప్పి వస్తుంది అనుకోండి, మోకాలు నొప్పి వస్తే ఈ వేరు నూరి, వేళ్ళు చక్కగా నూరి ఇంత ముద్ద అరికాళ్ళు పెట్టేవారు, గోరింటాకు పెట్టినట్టు పెడితే మోకాలు నొప్పి తగ్గిపోయేది. కానీ కింద తొక్కు ఊడిపోయేది, కింద తొక్క ఊడిపోయేది, పొక్కిపోద్ది అనమాట. కానీ ఆ పెట్టడం వల్ల మోకాలు నొప్పి తగ్గిపోయేది. ఆ పొక్కింది ఏముంది, ఏం పెద్ద వాళ్ళకి పై పొరపోయినా నష్టం ఏం లేదు, అది ఇబ్బంది లేదు, పుండు పడేది కాదు, పొర ఉడిది అనమాట. అదే తర్వాత మానిపోయేది వాళ్ళకి. ఇంకా మోకాళ్ళకి ఇంకేం మందు వేసుకునేవారు కాదు. ఇప్పుడు మనం వేసామనుకోండి, మోకాళ్ళ కాదు కదా, ఆ పెట్టిన చోట పుండు పోయి చచ్చిపోతాం ఇంకా. అలా వాడడానికి పనిచేయదు. చిత్రమూలం అంటే ఏదో మూలన వెళితే చిత్రంగా తగ్గిపోద్ది అనమాట. అలాగా చిత్రమూలం వాడేవారు. కానీ చిత్రమూలంతో చరకుడాలు చెప్పిన ఫార్ములాలు అంటే చిత్రకవటి అని ఆయుర్వేదంలో మందులు చెప్పాను కదా, ఇమ్కాప్స్ లాంటి కంపెనీలు చేస్తారు. ఈ దీని వేలతో కొన్ని ఇంగ్రీడియంట్స్ చేస్తారు చిత్రకవటి. అవి డైజెషన్ అంటే అలాంటప్పుడు వాడతారు మామూలుగా. మనం కూడా చిత్రమూలం ఎలా వాడచ్చు అంటే, చిత్రమూలం వేళ్ళు ఎండివి పొడిగొట్టి ఒక 20 గ్రాములు చిత్రమూలం వేళ్ళు పొడి, 50 గ్రాములు అతిమధురం పొడి, ఒక 30 గ్రాములు తులసి పొడి, ఇవి మెత్తగా నూరి మాత్రలు చేసుకొని ఉంచుకొని, గ్యాస్ ఫామ్ అయినప్పుడు, అరుగుదల సరిగ్గా లేనప్పుడు ఇవి వేసుకుంటే 2 మాత్రలు వేస్తే డైజెషన్ అయిపోద్ది అనమాట. మరి క్రానిక్ అనుకోండి, ఒక 4-5 రోజులు వారం రోజులు వేసుకోవచ్చు. అలాగా చిత్రమూలం మనం చిత్రకవటి ఇది వేసుకోవచ్చు, లేదా చేసుకోవచ్చు ఇలా ఇంట్లో. అతిమధురం 30 గ్రాములు తులసి పొడి, వాళ్ళ 100 గ్రాములు 100%, 50%, 20%, 30% అది లెక్క అనమాట. ఆ పొడి మెత్తగా 3 పొడులు కలిపేసి కొంచెం వాటర్ వేసి చేయొచ్చు, లేదా బెల్లం వేసి మాత్ర చేసుకోవచ్చు. బెల్లం పొడి వేసి మాత్రలు చేసి అని పెట్టుకోవచ్చు. చిత్రకవటి ఇది వేసుకోవచ్చు లేదా చేసుకోవచ్చు ఇలా ఇంట్లో. కాకపోతే కొనుక్కున్నప్పుడు కొంచెం మంచి కంపెనీ చూసి కొనుక్కోవాలి. ఆ కంపెనీ మంచిదా కాదా, ఎప్పటి నుంచి ఉంది, బ్యాక్గ్రౌండ్ ఏంటి, అది చూసి చేసుకుంటే అది కొంచెం క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ ఉంటే పనిచేస్తుంది, లేకపోతే ఏం చేసేది పని చేయదు అంతే. అప్పుడు ఆయుర్వేద మంది ఏం పనిచేయదు అనుకుంటాం. మీకు చింతలూరు ఏదైనా అన్నిటికన్నా అండి, ఇంప్ కాప్స్ అని ఒక కంపెనీ ఉంది. ఇంప్ కాప్స్ అని IMPCOPS రాసుకోండి, IMPCOPS. ఎక్కడ బోర్డులు యాడ్లు ఏముండవు. వాళ్ళ షాపులు కూడా ఎక్కడో సిటీలో, విజయవాడలో ఒక షాప్ ఉంటుంది, ఉండవల్లిలో ఒక ఫ్యాక్టరీ పెట్టారు, ఇంకో బ్రాంచ్ యూనిట్ పెట్టారు. అది యాక్చువల్గా మద్రాసులో అడయార్లో ఉంటుంది పెద్ద ఫ్యాక్టరీ, 500 ఎకరాల్లో ఉంటుంది. ఇంప్కాప్స్ అంటే అర్థం తెలుసా? Indian Medical Practitioners Cooperative Society Limited. ఒక ఆయన దానికి 500 ఎకరాలు ఇచ్చాడు అప్పట్లో. మందులు బాగుంటే వైద్యులు బాగా వైద్యం చేయగలుగుతారు, మందులు సరిగా లేక వైద్యం చేయలేకపోతున్నారు డాక్టర్లు, ఆయుర్వేద వైద్యం. కాబట్టి అలా డాక్టర్లు తయారు చేయడంలో ఉపయోగం లేదు, మందులు కూడా మంచి వాళ్ళకి అందుబాటులో ఉండాలి అనే సంకల్పంతో 500 ఎకరాలు రాసి ఇచ్చేసాడు ఆయన ఆ ఫ్యాక్టరీ పెట్టడానికి. అంత జెన్యున్గా చేస్తారు అక్కడ మందులు. కానీ అవి మీకు విజయవాడ బందర్ రోడ్లో ఒక షాప్ ఉంటుంది, అలా ఫ్యాక్టరీ అయితే ఉండవల్లిలో ఉంటుంది. కానీ మీకు మనకి అవుట్లెట్స్ ఫ్యాక్టరీ సేల్ ఉండదు, ఫ్యాక్టరీలో అమ్మరు. మీకు హైదరాబాదులో బేగంపేట అక్కడ ఒకటి ఉంది. మీరు నెట్లో కొడితే కాచిగూడలో ఉంది ఇంపాప్ షాపు, అక్కడ తీసుకోవచ్చు. మీరు కొనుక్కోవాలనుకుంటే నేను నమ్మిన కంపెనీ అంటే నాకు విశ్వాసం ఉన్న కంపెనీ అదొకటి. అది గవర్నమెంట్ ప్రైవేటు అండర్టేకింగ్లో చేస్తారు, అక్కడ చాలా జెన్యున్గా చేస్తారు. ఒక 20 రకాల ఫార్ములాలు, 20 రకాల మూలికలు అనుకోండి, ఒకటి దొరకలేదు అనుకోండి, ఆ ఫార్ములా చేయరు. మిగతా వాళ్ళు ఉన్నా లేకపోయినా చేస్తారు. ఇంకేం చేస్తారు చెప్పలేం మనం, నమ్మబుద్ధి కాదు. అందుకు జెన్యున్గా పనిచేసేది. ఇంకా అది అయితే నేను కళ్ళు మూసుకుని నమ్మకం వేసుకోవచ్చు, అందరూ బాగుంటాయి.